మైత్రేయుడు పరాశర మహర్షితో ఇలా అడిగాడు. గురువర్య, బ్రహ్మ యొక్క కుడి చేతి బొటనవేలు నుంచి దక్షుడు పుట్టాడని వినికిడి. మరి అతని అతడు ప్రచేతన కొడుకు అవ్వడం ఎలాగా అని అడగగా పరాశర మహర్షి ఇలా చెప్పసాగాడు. బ్రహ్మ మానసపుత్రుడు దక్షుడు తపోధనుడు, అగ్రగణ్యుడు. అతనికి నాశనం లేదు. ప్రతి సృష్టికి, ప్రతి మన్వంతరానికి, యుగానికి ఒక ప్రజాపతి దక్షనామంతో పుట్టి సృష్టికర్తగా ఉంటాడు. కనుక ప్రచేతన కొడుకు దక్షుడు చరిత్ర విస్తారంగా చెప్తాను విను. ప్రచేతన పుత్రుడైన దక్షుడు చాలా కాలం శ్రీహరిని ధ్యానించి అసాధారణమైన తపస్సు చేసి ఆ దేవుని వల్ల చరాచర భూత సృష్టిని కర్తగా వరం పొందాడు. బ్రహ్మ అనుమతితో సృష్టిని మానసికంగా చేశాడు. కానీ అది పెరుగుదల లేక, భార్య సంబంధం లేక సృష్టి పెంపు జరగడం లేదని ఊహించాడు. వరుణుని పుత్రిక అయిన అసినిక్ని పెళ్లి ఆడి హర్యశ్వులు అనే కొడుకులను చాలామందిని కన్నాడు. వారి సృష్టి కార్యంలో వారిని వినియోగించుకోవాలనుకున్నాడు. కానీ కొంతకాలం గడిచాక నారదుడు వచ్చి దక్షుని కొడుకులకు ఏమో విషయం చెప్పాడు. ఆ దక్షుని కొడుకులు అక్కడి నుంచి చెల్లా చెదురై వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రాలేదు. దక్షుడు మళ్ళీ దక్షుడు మళ్ళీ వైతరిణి అనే భార్యను పెళ్లి చేసుకున్నాడు. వా దక్షునికి వైతరిణికి జన్మించిన కొడుకుల పేర్లు శబలేశ్వరుడు అని పేరు పెట్టారు. సృష్టి కార్యానికి నియమింపజేశాడు వారిని. కానీ నారదుడు మళ్ళీ వచ్చి వారికి ఏమో చెప్పి వెళ్ళిపోయాడు. అలా చెప్పి వెళ్ళిపోయేసరికి వారు దక్షుని కొడుకులు అది విని, నారదుడు చెప్పిన మాటలు విని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి రాలేదు. అందరు కొడుకులు పోయి తిరిగి రా తిరిగి రావడం లేదని ఆ తండ్రి విచారం కలిగింది. వేరే చెప్పనక్కర్లేదు. నారదుని వల్ల ఇలా అయిందని తెలుసుకున్నాడు. కోపించి తిట్టి మళ్ళీ వైతరిణి వైతరిణి అందు అరవై మంది కూతుర్లను కన్నాడు. వారిలో పది మంది దుర్ముడికి దుర్ముడు మహర్షికి ఇచ్చి పెళ్లి చేశారు. పదముగ్గురిని కశ్యపునికి, ఇరవై ఏడుగురిని చంద్రునికి, నలుగురిని అరిష్టనేమి మహర్షికి, ఇద్దరిని బహుపుత్రులకు, ఇద్దరిని అంగీరసునికి, ఇద్దరిని కృతీశ్వరునికి ఇచ్చి పెళ్లి చేశాడు దక్షుడు. ధర్ముని దుర్ముని వంశము పుట్టిన వారిలో విశ్వకర్మ శిల్ప విద్యా పారంగతుడు. అప్పటికప్పుడు వివిధ రకాల దివ్య భవనాలు నిర్మింపజేసే దివ్యశిల్పిగా ప్రసిద్ధిగాంచాడు. ఆ విశ్వకర్మ కొడుకు త్వష్ట. ఆ త్వష్ట కొడుకు మహోతపోధనుడు విశ్వరూపుడు. అతనికి అతను సుతులు ఏకాదశ అతనికి కొడుకులు ఏకాదశ రుద్రుడు. ఇక కశ్యప ప్రజాపతి సంతతి చెప్తాను విను. అతిథి శుక్రుడు, జన్మించిన అదితికి శుక్రునికి జన్మించిన వారు చక్రధరుడు. ఇక్ష్వాకుల వంశంలో దేవగణంలో ముఖ్యులైన ద్వాదశ ఆదిత్యుల్లో ప్రసిద్ధి చెందినవారు వీరు. వైవస్వత మనువునందు అర్యముడు, దాత, త్వష్ట, రవి, విశ్వంతరుడు, సవిత, మిత్రుడు, వరుణుడు, అంశ, భగుడు, తేజుడు అనే ద్వాదశ ఆదిత్యులు ఉద్భవించారు. మహా బహుపుత్రులు పది నలుగురు మనువులు పుట్టారు. అంగీరస రుచికులకు పుట్టినవారు బ్రహ్మర్షిగా ప్రసిద్ధికెక్కాడు. కృతీశ్వరునకు దేవా ఆయుధాలు కలిగి ఈ అమర సమూహంలో బ్రహ్మ దినమునందు ఆయా యుగముల్లో యజ్ఞ భాగాలుగా పుడుతూ ఉంటారు.